ఈ బిల్డింగ్కి డ్రైనేజీ ఫ్లో అనేది ఫస్ట్ ఇటువైపు ఉండే. సో దానికి వెంచర్ వేయడం వల్ల వాళ్ళు వాటర్ రానివ్వకుండా ఆపేశారు. దానివల్ల అక్కడ సంపు కట్టడం జరిగింది గేట్ బయట. సంపు కట్టడం వల్ల అది వర్షాలకి యూజెస్ ఆఫ్ వాటర్కి నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి అవన్నీ మొత్తం గ్రౌండ్కి వస్తున్నాయి. సో దీనికోసమని మేము ఓనర్ ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము, ఆర్సీఓ సార్ దృష్టికి తీసుకెళ్ళినాము. ఆర్సీఓ సార్ కూడా ఓనర్తో మాట్లాడినారు. ఓనర్కి చెప్పగానే స్పందించి పైప్ లైన్ వేస్తా అని అటువైపు తవ్విచ్చారు. కాకపోతే పక్క పొలం వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు, వాటర్ పైప్ వేయనీయకుండా, డ్రైనేజ్ వాటర్ వెళ్ళనీయకుండా పక్క పొలం వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. దానివల్ల మెయిన్ ఏంటంటే ఈ వాటర్ ఫ్లో అనేది ఎటువైపు తీసుకెళ్ళాలనేది సమస్య. ఆ ప్లానింగ్ అనేది ఇక్కడ లేదు. ఓనర్ ఓనర్కి చెప్పినాము, ఆయన నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కూడా కలెక్టర్ సార్ని కలుస్తా అని చెప్పడం జరిగింది.
దాసనగర్ సమీపంలోని మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ ఉంది.
అలాగే దీని పక్కనే మరొక డిగ్రీ కళాశాల ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే దాంట్లో ఎనిమిది వందల పద్దెనిమిది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అలాగే డిగ్రీ కాలే కాలేజీలో కూడా అందులో మూడు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ విద్యార్థులు అనేక సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్నట్టు సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పక్కనే ఉన్నటువంటి డ్రైనేజీ లేక ఆ నీళ్ళన్నీ ఇంక్ ఇంకుడు ఇంకుడు ఇదై దానివల్ల దాని మీద దోమలు తయారై ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వస్తున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం జిల్లా వ్యాప్తంగా. ఎందుకంటే దీంట్లో దోమలు నీళ్లు నిల్వ ఉండడం వల్ల దోమలు తయారయ్యి ఆ దోమల ద్వారా డెంగ్యూ, చికెన్ గున్యా వస్తుంది. దీని ద్వారా దీన్ని అరికట్టాలని చెప్పి స్వయాన జిల్లా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళే చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి అది భిన్నంగా ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఈ స్కూల్లో ఇలాంటి ఈ నీటిని, కంపు నీటిని అంతా తొలగించాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నీళ్లు నిల్వ ఉండడం వల్ల అనేక ప్రమాదాలకు ప్రమాదకరమైనటువంటి రోగాలు వచ్చే సందర్భం ఉంటుంది. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకొని దీన్ని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇంత మంచి స్కూళ్ళు, కాలేజీ ఉన్నప్పటికీ దీనికి మరీ ఘోరమైన సమస్య ఏంటంటే డ్రైనేజీ లేకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ డ్రైనేజీని కూడా ఇట్లా తీసుకొని ఇటు పక్కకి వెళ్తే పెద్ద కాలువ ఉంది. ఆ కాలువ పక్కనే ఉన్నటువంటి ముసలికుంట చెరువులోకి పోతుంది. కాబట్టి ఆ డ్రైనేజీని కట్టిపిస్తే ఇలాంటి నీళ్లు గిన్న అసలు ఒక చుక్క కూడా ఈ గ్రౌండ్లో ఉండయి. కాబట్టి డ్రైనేజీని తక్షణమే కట్టించే కట్టించే బాధ్యత జిల్లా కలెక్టర్ గారి మీద ఉందని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇవి తీసుకొచ్చిండ్రు. ఎందుకంటే సొంత భవనాలు లేక అద్దె భవనాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అద్దె భవనాల్లోనే ఉన్నాయి. ఇవి ఇవి ఈ రెండు కూడా అద్దె భవనాలు. ఎందుకంటే వాళ్ళు కిరాయి తీసుకొని బయటికి వెళ్ళిపోవడమే వాళ్ళ వంతు. కాబట్టి వాళ్ళు ఇది చూసి మొరం పోపియమన్నా ఏది చేయమన్నా కానీ మాకేం కర్మ అన్నట్ల వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకునే వాళ్ళు కానీ దీన్ని మంచిగా చేయించే వాళ్ళు కాదు. ఏదేమైనా కానీ ప్రభుత్వమే చర్యలు తీసుకొని విద్యార్థుల్ని విద్యార్థులకు ఎలాంటి హాని జరగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారి మీద ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారి మీద ఉందని చెప్పేసి మరోసారి విజ్ఞప్తి చేస్తాను.
నేను గంగా ఫార్మసీ ఎడ్యుకేషన్ Vice chairman, partner of Ganga Estates. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల నీరు నిలుస్తున్నది. మేము పంప్ రెండు సంపులు కట్టినాము. ఆ సంపులను బయటకు పోవాలంటే అక్కడ నాలా ఉంది. ఆ నాలాలో కలుపుతా అంటే పక్క పొలం వాళ్ళు ఆబ్జెక్షన్ చేసి జేసీబీ వాళ్ళని దౌర్జన్యం చేసి ఆపేశారు. దానివల్ల ఈ వాటర్ అంతా గ్రౌండ్లో కూర్చున్నాయి. పక్క నాలాలో కలిపితే ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. నేను నిన్న కలెక్టర్ గారు కూడా రిప్రజెంట్ చేశాను, సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది, ఈ వాటర్ అంతా బయటకు పోవడం లేదు. మళ్ళీ ఇంకోటి, మా పక్క వెంచరాలు కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఆ కాంపౌండ్ వాళ్ళకు మాకు దారి లేదు. మెయిన్ హైవే నుంచి దారి ఇస్తే ఇస్తే ఆ డ్రైనేజ్ వాటర్ కూడా వాళ్ళు చేసే డ్రైనేజ్ వాటర్లో కలిపేస్తాము అని రిక్వెస్ట్ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఇంకొకటి, ఆ దాస్నగర్ గ్రామ పంచాయతీ వాళ్ళు వాళ్ళు కూడా నాలుగు లక్షలు డిమాండ్ చేసారు. వాళ్ళు ఇయ్య వాళ్ళ పొలాలని ఖరాబ్ అవుతుందంటే దానికి కూడా మేము రెడీ ఉన్నాను ఇవ్వడానికి. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. అయితే పీవీసీ పైప్ లైను దాస్నగర్లో మున్సిపాలిటీ వాళ్ళు కట్టిన డ్రైనేజ్ ఉంది, దాన్ని ఇక్కడ నుంచి అక్కడ దాకా పీవీసీ లైన్ వేయడానికి కూడా నేను రెడీ ఉన్నాను. వాళ్ళు ఆ పక్క పొలం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు. దౌర్జన్యం చేసి జేసీబీ వాళ్ళని కొట్టి అది తవ్విన డ్రైనేజ్ కూడా తీసేశారు. దీన్ని గమనించగలరు, కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళాలని నా మనవి. లెటర్ ఇస్తామని వచ్చారు వాళ్ళు. ఇంజనీర్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా వెరిఫై చేశారు ఎక్కడి నుంచి సోర్స్ ఉందో. ఇక్కడ ఆ నాలాలో కలపమంటే వాళ్ళు ఇరిగేషన్ పర్మిషన్ కావాలంటారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ ఇరిగేషన్ వాళ్ళకు కూడా కలిపితే ఆ నాలాలో పోతే చెరువులో అక్కడ దాకా చెరువు ఉంది, పెద్దపొరిగిన చెరువు. ఈ వాటర్ వర్షాకాలం ప్రాబ్లం ఉండదు కాబట్టి అక్కడ దాకా ఆ నాలా వాటర్ కలిసి ఆ చెరువులోకి పోతాయి. దయచేసి మా మనం ఏంటంటే కమిషనర్ గారు ఇక్కడ నుంచి అక్కడ దాకా డ్రైనేజ్ కట్టిస్తే బాగుంటుంది. పద్నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ రెండు హాస్టల్స్లో, దాన్ని గమనించగలరు. Thank you.